ఉన్నారా సార్? ఇది చదివాక మీ వాడి చేత నాతో మాట్లాడించాలి, అలా అయితేనే తీసుకోండి. నెల తర్వాత, రేపు కాదు, ఎల్లుండి కాదు, నెల. ఇంకెవరున్నారు? మా అబ్బాయి లేదా మా అమ్మాయి ఇంగ్లీష్ చదువుద్ది, చదివాక మీకు రండి సార్ ప్లీజ్. ఇవి చాలా విలువైన పుస్తకాలు, ప్రభుపాదుల వారివి. మీరు చదివి తర్వాత నాకు చెప్పాలి. అన్న స్టిక్కర్ ఇచ్చారు, అది ఇంట్లో అంటించండి, జపం చేయండి. ఓకే. ఇంకెవరైనా సరే దారా తల్లి, ఏం పేర్రా? అబ్బా బంగారు తల్లి, మంచి తిలకం. మీరు ఏం చదువుతున్నారు? Give the big hand. చూడండి, అసలు బొట్టు పెట్టుకోవడానికి ఏడుస్తారు వేదవలు. చక్కగా గాజులు వేసుకుంది, ముక్కు తిలకం super. Give the big hand. బంగారు తల్లి. ఇంకెవరన్నా ఉన్నారా? ఇంకెవరన్నా ఉన్నారా? లేరా? రైట్. నాన్న ఏం పేరు నీ పేరు? కార్తికేయ. 3యా? కార్తికేయ 2 అయిపోయిందిగా, అందుకే 3. పాపం వాడికి అర్థం కాలేదు, చిన్నవాడు. సరదాకి నాన్న అందరికి ఒక్కొక్కటి ఇచ్చే, వీళ్ళందరికీ, పెద్దోళ్ళకి అందరికి ఇచ్చే. రెడ్డి ఇది ఇందులో ఉండిపోయింది, ఇప్పుడు కనపడింది. నాన్న అందరికీ అన్ని పేపర్లు, స్టిక్కర్లు, కార్డులు అందరికీ వచ్చేసినాయి కదా. ఎవరికి రాలేదు వాళ్ళు అడగండి. అమ్మ
మా మన్మడు మన్మరాలు ఇంగ్లీష్ చదువుకుంటారు కదా,
ఇస్తాను, నేను ఇవ్వనంటేగా, నేనేం చెప్పద్దు, ఇచ్చేయడమే.
మరి చెప్తున్నా. కాకపోతే వాళ్ళు దుబాయ్ చదువుతారు, భగవద్గీత అంటే చదువుతారు.
మన వాళ్ళు ఇంకేముంది, చెప్పేదే ఉంది. సో బ్రహ్మ వెళ్ళకండి.
యూట్యూబ్లో కూడా.
అమ్మ అమ్మ సంతోషం. ఇదిగో ఇదేంటంటే, బాగా కూర్చో రెడ్డి, ఏం పర్లే కూర్చో నాన్న. ఇది పూరి జగన్నాథ స్వామి స్టిక్, స్వామివారి పళ్ళు తోముకునేది. అలాగే ఇంకో విశేషం కూడా నేను ఇస్తాను. అదేమిటంటే ఇది ఉండరా, ఇది కృష్ణుడి యొక్క విశేషమైనటువంటి 2-3 ప్రసాదాలు. ఇది నాకు ఇంక ఇవ్వక్కర్లేదు, ఇది మీకే. ఇది పేరు ఏం పేరు? అబ్బా ఎంత మంచి పేరు, అద్భుతం. చేపట్టినానా? వాసన చూడు, బాగుంది కదా. ఇది కృష్ణుడిది, అందరికీ రాసే ముందు అమ్మలకి. అమ్మ ప్రసాదం కదా అని నాకన్నా ఎలా నవ్వచ్చు. రోజు పొద్దున్నే ఇస్కాన్లో నరసింహస్వామికి ఇలా చూపించి ఆయనకి రాసి మాకు రాస్తుంటారు. అందరికీ చూపి అందరికీ రాసే, మళ్ళీ నాకు ఇవ్వక్కర్లేదు, మూత కూడా ఇచ్చేస్తున్నాను. ఓకే సార్, మీరు పెట్టుకోండి. ఇది అందరికీ ముందు అమ్మలకి, చిన్నవాళ్ళందరికీ రాసిన తర్వాత మగవాళ్ళు అయితే వెళ్ళి వచ్చే. మరి ఇలా ఋషికేష్ ఇట్రా, మళ్ళీ నువ్వు నాకు దొరకవు కదా, అందుకని దగ్గర తలంచు. రైట్, పిల్లలందరూ వచ్చానా? ఆడదాడు నేను తలంచరా. రండి. బుక్కులు ఎవరికి కావాలో ఇంగ్లీషు తీసుకోండి, రండి. ఇంకా నన్ను అడగక్కర్లే, వచ్చేయండి. ముందు ఆడవాళ్ళు, అమ్మ తల్లులు చకచక వచ్చేయండి ముందు తల్లులు. మీరు వచ్చేస్తారా? ఏం సార్ బుక్కా? ఓకే ఓకే ప్లీజ్ సార్. దారా తల్లి, ఏం పేరు?
సహస్రం. ఇంగ్లీష్ బుక్ చదువుతా అశోక్? చదివి నాకు ఫోన్ చేయాలి. ఎలా మరి ఎలా చేస్తావు? ఏకాదశి పేపర్ ఇచ్చాం కదా, దీని మీద ఉంది. నెల టైం తీసుకో, నీకేం అర్థమైందో చెప్పాలి అమ్మ కదా. ఏం చదువుతున్నావు? సిక్స్త్ కుడిచే తలకాయ తలకాయ గట్టి పట్టిన తల్లి పో. బుక్ బుక్ కావాలా? షూర్ తీసుకో, అడగద్దు. ఏం పేరు తల్లి? చదవాలి ముందు పిల్లలు. ఒక్క నిమిషం. ఏం పేరు? అభిజ్ఞ దారా తెలుసా నీకు? అభిజ్ఞా శాపకం. రైట్. ముందు పిల్లలు ఆ ప్రసాదం అటు పంచేయండి. ఎలా పంచుతారు? అటంట అటంట. ఏం పేరు? ఏం అడగద్దు, తీసుకో, నీకు ఫుల్ రైట్స్. లక్ష్మీ సహస్రం తెలుసా? ఇది ఎక్కడ ఉందంటే బ్రహ్మ సంహితలో ఉంది. లక్ష్మీ శత సహస్ర సంభ్రమ సేవ్యమానం. తల్లి చదవాలి. నీకు అవ్వలేదా? ఏం పేరమ్మా? ఉంది పేరు. ఓ ఏం చదువుతున్నావు? బంగారు తల్లి. నన్ను రైట్ రైట్. నన్ను నెక్స్ట్. అదే మనోడు మనోడు ఇంగ్లీషే. ఇందాక నేను స్టోరీ చెప్పానే, అది ఇందులో ఉంది. అజామిళుడిది మీకు భలే వచ్చింది. రండి నన్ను తలకాయ ఇచ్చేయండి అమ్మా, మీ తలకాయలు. రండి రండి. ఏంటి అందరికి అయిందా? ప్లీజ్. ఇవాళ మీరు అడిగాలి అంతే అమ్మా. డాక్టర్ల కోసం తెచ్చాను, వాళ్ళకి ఇచ్చేసి ఇంకా కొన్ని మిగిలి. ఇది పూరి జగన్నాథ్. అందరు చెప్పండి జై జగన్నాథ్, జై జగన్నాథ్. అమ్మ అమ్మ హరే కృష్ణమ్మ, చాలా సంతోషం. మీ ఆయన చాలా నీరసం ఉంది, మళ్ళీ పొద్దున్నేమో ఎక్కడికో వెళ్ళాలి, చూద్దాం అమ్మ ప్లీజ్. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవా, జై సుభద్ర. జగన్నాథ స్వామి నయన పదగామి, నయన పదగామి భవాతు మే. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవా, జై సుభద్ర. హరే కృష్ణ హరే కృష్ణ ఏం చదువుతున్నావు? ఇంగ్లీష్ వద్దా? మరి ఇంకే మొహమాటం? మా అమ్మ కదా, ఏం పేరు? అమ్మ విద్యకి విద్య రాకపోతే ఎలాగా? అమ్మ నేను ఇంకొక విశేషం ఇవ్వాలి, అది ఎక్కడుందో కనపడలేదని నేను ఇవ్వలేదు, కానీ ఒక్క క్షణం ఉండండి. అదేది మా బుడ్డి తల్లి? ఆ పాప ఏం పేరు?
మహన్వి.
మాండవి. మీ ఇంటి దగ్గరేనా?
మా మన్మరాలు.
ఆ అమ్మాయి బతికిచ్చారండి, దానికి మాట ఇచ్చాను నేను.
నిద్ర వచ్చిందని పోయింది.
పాపం నాకు చెప్పలేదు. మీ ఇంట్లో దానికి ఇచ్చేయండి, దాని చేతికి. అమ్మయ్యా. వాడు ఇంకోటి ఎవరికి చదువుతారా? ఇస్తా. ఎందుకు తెచ్చాను మేము?
ఇంగ్లీష్
ఎవరు చదువుతారు?
నేను చదువుతాను.
తోప్స్, మీరు తోప్స్. ఆహా చూడండి, యూత్ ఆఫ్ ఇండియా మంచి బుక్, యూత్ని తయారు చేయండి. రైట్ నానా, నేను ఇంకొకటి ఇవ్వాలి మీకు, కనబడలేదు అందుకని ముందు చెప్పలేదు. దొరికితే మాత్రం ఇచ్చేస్తాను, అది మీ అదృష్టం మీద ఆధారపడి ఉంది. అది వ్రజధూళి, ఇందాక కూడా ఇచ్చాను ఇక్కడే. అమ్మయ్యా, మీకు రాతుందరా బాబు, చాలా కొంచెం ఉంది, అయినా సరిపోతుంది. మీరందరూ ఒకసారి చెప్పండి, బృందావన విహారీ లాల్కి. సార్ రాజ్ కుమార్ గారు, రాజశేఖర్ నా పక్కనే కూర్చోండి, లేకపోతే అక్కడ జిలేబీ పక్కన కూర్చోండి, మీ ఇష్టం, నాకే అభ్యంతరం లేదు.
మీ పక్కకులే మీ.
కూర్చో, కొంచెం గ్యాప్ ఇవ్వండి, గాలి ఉన్నా గాలి అని ఉంది. ఇదిగో మీరు ఏం చేస్తారంటే నానా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కావాలంటే ఇందాక మిస్ అయిన వాళ్ళు, ఇందులో వ్రజ ధూళి ఉంది, కృష్ణుడి పాద ధూళి, వీరు ఇలా చిటికెడు ఇస్తారు. ఈ చిటికెడు మీరు తీసుకుని నోట్లో వేసుకోవాలి. ఇది అయిపోతే ఇంకొంచెం ఉంది, చిటికెడు ఇచ్చేది. ఆ స్పూన్ నాకు ఇచ్చేయండి, ఇది మళ్ళీ చిరిగిపోద్ది. ఆ స్పూన్ మొత్తం ఒకటి, నాకు ఏ అభ్యంతరం లేదు. ఇదేది స్టిక్ రండి అమ్మా, అయినా రైట్. బృందావన విహారీ లాల్ కి, గిరిరాజ్ గోవర్ధన్ భగవాన్ కి. అందరు చెప్పండి, గోవింద జయ జయ గోపాల జయ జయ, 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 రాధారమణ హరి గోవింద జయ జయ. ఏంటి నువ్వు అయితే లక్కు, నీకు దొరుకును బుక్కు, చదివే కావచ్చును కిక్కు, తొలుగుతుంది నీ సిక్కు, అది నీ లక్కు. సార్ రాజశేఖర్ గారు కొంచెం గాలాన్ని ఉండే అమ్మ, గాలాన్ని ఉన్నానా? జై జగన్నాథ్. ఏంటి ఎవరికి రాసి ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తానయా.
పక్కకు లేను, వీడియో తీస్తున్నది అందరు.
జై జగన్నాథ్. నన్ను దారి దారి గాలి ఉంది. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్. ఎవరికి రాసిందా ఉన్నకాడికి ఇచ్చేస్తా. రైట్. జై జగన్నాథ్, గోవింద జయ జయ గోపాల జయ జయ, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. ఇవి నేను చదవడానికి ఇచ్చిన బుక్లు, ఇస్కానే కాదు, ఆయన ఎవరో రచయిత, నా లాస్ట్ బుక్ అదే. రైట్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే
హరే రామ హరే రామ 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 హరే హరే,
రామ రామ హరే హరే
గోవింద జయ జయ గోపాల జయ జయ,
గోవింద జయ జయ గోపాల జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోపాల జయ జయ.
రెడ్డి నువ్వు ఆపేసి కాల్లో బ్యాగ్ సర్దేసి ప్లీజ్.